జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ నీవు గెలవలేకపోవడానికి, విజయము అనేది సాధించలేకపోవడానికి కారణము నీ యొక్క మనస్తత్వమే, నువ్వు ఆలోచించే విధానమే అని అమ్మవారైతే చాలా చక్కటి సందేశాన్ని ఒక చిన్న కథ రూపంలో మనకు తెలియజేయడానికి వచ్చారండి. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. ఇక ఆ కథ ఏమిటో విందాము. ఒక పేద జాలరి ప్రతిరోజు సముద్రంలోకి వెళ్ళి చేపలు పట్టి జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటాడు. ఆ ఊరిలో ఉన్న ఒక ధనిక వ్యాపారికి విపరీతమైన నష్టాలు వచ్చాయని తెలియడంతో ఈ చేపలు పట్టే వ్యక్తి మనసులో సంతోషిస్తాడు. ఇప్పుడు తెలుస్తుంది వీడికి పేదరికం అంటే ఏంటో అని అనుకున్నాడు. ఆ ధనవంతుడైన వ్యాపారి అన్నీ అమ్ముకొని ఈ చేపలు పట్టే జాలరి ఇంటి పక్కనే ఇల్లు కిరాయికి తీసుకొని రోజు తనతో పాటు చేపలు పట్టడానికి సముద్రంలోకి వెళ్తూ ఉన్నాడు. ఆ రోజు ఇద్దరికీ చాలా చేపలు వలలో పడ్డాయి. ఈ వ్యాపారి చేపలు అమ్మగా వచ్చిన సొమ్ములో ఎంత అవసరమో అంత ఖర్చు చేసి మిగతా సొమ్మును ఆదా చేశాడు. ఈ పేద జాలరి మాత్రము వచ్చిన సొమ్మును తాగి తందనలాడి ఆ రోజే సొమ్మంతా ఖర్చు చేసేశాడు. మరుసటి రోజు ఈ పేదవాడు మాత్రం ఒంటరిగానే చేపలు పట్టడానికి వెళ్ళాడు. ఆ వ్యాపారి తన ఆదా చేసిన సొమ్ముతో మరో ఇద్దరికి పని కల్పించి ముగ్గురూ కలిసి మరిన్ని చేపలను పట్టగలిగారు. ఈ పేద జాలరి మాత్రం ఎప్పట్లాగే ఒంటరిగా జీవితం కొనసాగిస్తూ ఉన్నాడు. వచ్చింది వచ్చినట్లు ఖర్చు చేసుకుంటూ ఉన్నాడు. ఈ వ్యాపారి మెల్లమెల్లగా ఇంకొందరిని పనిలో నియమించాడు. చూస్తూ ఉండగా పెద్ద వ్యాపారాన్ని మొదలుపెట్టేశాడు. పేదవాడు మాత్రం తన అలవాట్లను కొనసాగిస్తూ ఎలా ఉన్నాడో అలాగే ఉన్నాడు. ఈ కథ మనకి స్పష్టంగా ఏమి చెబుతుంది అంటే, మన జీవితంలో పొందాలనుకున్నవి పొందలేకపోవడానికి కారణము కాలం చెల్లిన అలవాట్లను, ప్రవర్తనలను మానుకోలేకపోవడమే ప్రధాన కారణము. వీటిని అధిగమించాలనే మీరు మార్చాల్సింది మనుషుల్ని కాదు, వాళ్ళ యొక్క మైండ్ సెట్ని మార్చాలి అని చెబుతున్నారు. అంటే మనము చాలామంది మన జీవితంలో మనం ఏం చేస్తూ ఉంటామంటే ఏదో మనం మూఢనమ్మకాలు పెట్టుకొని ఇది ఇంతేరా, ఈ పని అవ్వదు, ఇది మనకి రాదు, వాళ్ళకు మాత్రమే వస్తుంది, అలా మనం ఏమీ కష్టపడకుండా ప్రయత్నించకుండా ఎవరికో వచ్చిన విజయాన్ని చూసి అసూయతో వాళ్ళని తిట్టుకుంటూ మనం ఇంతే, మనకేమీ రావు అనుకోవటం కూడా ఒక రకమైన తప్పే. ఎవరో ఏదో అన్నారని చెప్పి మనం బాధపడుతూ అక్కడే కూర్చొని మనం చేయవలసిన పనిని మనము చేయకుండా ఉంటే మనకి ఆ పనిలో విజయం అనేది వస్తుందా? రాదు కదా. కాబట్టి అమ్మవారు ఏం చెప్తున్నారంటే మీ మూఢ ప్రవర్తనలు, మూఢ ఆచారాలను అన్నీ పక్కన పెట్టండి. ఎవరో ఏదో అనుకుంటారని సిగ్గుపడాల్సిన అవసరం లేదు. మీది మీ పని, మీకు డబ్బులు కావాలి, మీరు సంతోషంగా జీవించాలి అంటే మీరు చేసే పని అనేది స్పష్టంగా మీకు తెలియాలి. ఏం చేస్తే మీకు వస్తుందో అనే దాని గురించి ఆలోచించాలి. అటువైపు మనము కష్టపడి ముందుకు అడుగు వేస్తే అప్పుడు నా సహాయం నేను అందిస్తాను. ఏమీ చేయకుండా మీరు ఇంట్లోనే కూర్చొని ఉండి ఏమీ చేయకుండా దేవుడి మీద నిందలు వేస్తూ, మీ మీద నిందలు వేస్తూ విజయం వచ్చిన వాళ్ళని తిట్టుకుంటూ కూర్చుంటే ఏ పని జరగదు కదా. మన మైండ్ సెట్ అనేది మార్చుకోవాలి. మనమే పది మందికి ఆదర్శంగా ఉండేటట్టుగా మారాలి అంటే మనం చేయవలసిన పని ఏమిటో మనం ఒక దృక్పథాన్ని ఏర్పరచుకొని దానికోసం మనం అహర్నిశలు కష్టపడితే ఆ భగవంతుడు కూడా మీకు సహాయం చేసి ఆ పనిలో మిమ్మల్ని ఉన్నత స్థితికి తీసుకొస్తారు అని అమ్మవారు చెప్పకనే చాలా చక్కటి సందేశాన్ని మనందరి కోసం తీసుకొచ్చారండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరము కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత. జై జై వారాహి మాత.